హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక అక్క కూతురు మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇక చూడండి, ఇక వచ్చిన అతిథుల కోసం అయితే white rice, bagara rice, mutton, chicken curry, బోటి, తలకాయ కూర, ఇక సాంబార్ అయితే ప్రిపేర్ చేసిర్రు. ఇక వాళ్ళకైతే ఇక ఫుడ్ అయితే పెడుతుర్రు చూడండి. ఇక కడుపు నిండా తిని కొత్త జంటను ఆశీర్వదించాలని. ఇది చూడండి. ఇక తెలంగాణలో పెళ్ళంటే ఇక ఈ మటను, చికెను, ఇక ముక్కలేంది ముద్ద దిగదు అన్నట్టు ఇక తెలంగాణ పెళ్ళి అయితే ఇవన్నీ స్పెషల్ ఉంటాయి. ఇక సమ్మర్ కాబట్టి ఇక మంచిగా చల్లటి నీళ్ళ బాటిల్స్ కూడా తెచ్చిర్రు. ఇక అన్నం తినడం కానీ ఇక కూల్ నీళ్ళు తాగుడే ఎక్కువ ఉంది, అన్నం కంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళే అయిపోయినాయి. ఇక చూడండి, ఇక అన్నాలు అయితే ఎంత ఫాస్ట్గా వడ్డిస్తుర్రో, పాపం ఆకలి తోటుర్రు అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కా మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.